రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయం సాధించి తిరిగి ముఖ్యమంత్రి కావాలని, ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలని కార్పొరేటర్లు ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పుట్టినరోజు వేడుకల్లో 23వ division corporator Srinivasa Reddy, Orissa Moole Vijayabhaskar Reddy, cluster incharge Pulla Reddy, YCP నేత మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తమ ప్రియతమ ముఖ్యమంత్రి మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనందోత్సాహాల మధ్య చేసుకోవాలని ఆకాంక్షించారు.
వెనక వెనక స్వామి.
అన్న, కొద్దిగా సైడ్.
సార్, సార్, ఒకసారి చూడండి సార్. Sir, sir.
Congress party. జై జగన్! జై జగన్!